విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, ఆడవాళ్లు నడుం బిగించారంటే ఇక ఆగరండి. కీ ఇచ్చిన మరబొమ్మలా చకచక అన్ని పనులు ముగించేసుకుని తలంటుకుని కాస్త నడుం వాల్చగానే నిద్ర కమ్ముకొచ్చేసింది. నాకు మధ్యాహ్నం మూడు దాటాక పిల్లలు లేపుతుంటే గానీ మెలకు వచ్చిందండి. ఆ తర్వాత కంగారు పడ్డాను, అయ్యో పిల్లలకి ఆయనకి భోజనాలు వడ్డించలేదు కదా అని. నా పిచ్చి గాని అన్నీ అమర్చి పెట్టాక నా కోసం ఆగేదెవరండి? అందరూ కమ్మగా భోజనం చేసేసి టీవీలో సినిమా చూస్తున్నారు. నా గురించి పట్టించుకోనే లేదు నా ప్రేమాలయంలోని ప్రతి దేవుడు, బుజ్జిపిల్ల దేవుళ్ళు. ఉసూరు అనిపించినా చేసేదేముంది చెప్పండి. సరే, రాబోయే కార్యక్రమాన్ని చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, ఉద్యాన శోభ కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మన ఉద్యాన శోభ కార్యక్రమంలో మన గార్డెనింగ్ ఎక్స్పర్ట్ మాధవి గారు మనకు ఒక కొత్త మొక్కని పరిచయం చేయబోతున్నారండి. మరి ఆ మొక్క ఏంటో తెలుసుకుందామా? హలో మాధవి గారు.
హలో అండి.
మాధవి గారు ఈరోజు మాకు ఒక కొత్త మొక్క గురించి చెప్పబోతున్నారు, చూపిస్తానని చెప్పారు కదా, ఏంటండి అది?
ఇది ఒక creeper variety, South American native plant ఇది. దీని పేరు మ్యాండవిలా. మ్యాండవిలా ఇండియాలో కూడా అదే క్లైమేట్ కండిషన్ ఉండడం మూలంగా ఇక్కడ కూడా చాలా బాగా చక్కగా పెరుగుతుంది. దీంట్లో త్రీ కలర్స్ ఉంటాయి, పింక్, రెడ్ అండ్ వైట్. అన్నిటికంటే చక్కగా ఈ ప్లేస్కి అనుగుణంగా పెరిగే మొక్క వైట్ కలర్. రెడ్ కూడా బాగానే వస్తుంది, పింక్ మాత్రం కొంచెం ఎక్స్ట్రా కేర్ తీసుకుంటేనే వస్తుంది. ఈ మొక్క అన్ని చోట్ల దొరకపోవచ్చు, కొంచెం మంచి హై ఎండ్ నర్సరీస్, పెద్ద నర్సరీస్లోనే ఇట్లాంటి మొక్కలు, ఇవి కొత్త లేటెస్ట్ కాబట్టి ఆర్నమెంటల్ మొక్కలు దొరికే నర్సరీలో తప్పకుండా దొరుకుతుంది.
ఓకే.
దీని పేరు మ్యాండ్విల్లా కాబట్టి కొంచెం పలకడానికి అందరికీ కష్టంగా ఉండొచ్చు, కానీ పువ్వు చూస్తే ఇలా వైట్ అలమండా వెరైటీ లాగా ఉంటుంది.
ఈ ఈ మ్యాన్విల్లా స్పెషాలిటీ ఏంటండి? అంటే ఈ మొక్క స్పెషాలిటీ ఏంటి?
ఈ మొక్క స్పెషాలిటీ ఏంటి అంటే ఇది three hundred and sixty five days పూస్తూనే ఉంటుంది.
ఓ, పువ్వులు దీన్ని పూస్తూనే ఉంటాయి కదా, అంటే ఇలా తీగల్లాగా ఇవి వెళ్తూనే ఉంటాయా పైకి?
అంటే ఇంతకుముందు కన్వెన్షనల్గా పెంచుకునేవి తీగలు ఎక్కువ వరకు నేలలో పెట్టి ఇంట్లో గోడ పైన పాకేయడము, లేకపోతే డాబా ఉంటే డాబా పైనకి పాకేయడము, జనరల్గా మల్లె చెట్లు అలా తప్ప మిగతా తీగ వెరైటీ మొక్కలు పాపులర్ కాలేదు. ఎందుకు అంటే దాన్ని పెంచుకోవడం తెలియక, దాన్ని ఎలా అందంగా అలంకరించుకోవాలో తెలియక బిల్డింగ్స్లో, అపార్ట్మెంట్స్లో వాళ్ళైతే ఎప్పుడూ తీగలు పెంచుకోవాలన్నది వాళ్ళ కోరికలానే మిగిలిపోయి ఉండింది. కానీ ఇప్పుడు కొంచెం దాన్ని పోర్టబుల్గా చేసి కన్వీనియంట్గా దాన్ని దానికి ఒక స్టాండ్ని అమర్చో లేకపోతే ఒక సపోర్ట్ని అమర్చో దీన్ని పోర్టబుల్గా చేసుకుని పెంచుకోవచ్చు అన్న కాన్సెప్ట్ ఇవాళ చేద్దాం అనుకున్నాను.
ఓకే ఓకే, అంటే ఇది ఓన్లీ షో పర్పస్ అంతే కదా?
It's an ornamental అంతే, complete ornamental.
okay.
Outdoor and semi షేడ్లో కూడా వస్తుంది, అంటే బాల్కనీస్లో వస్తుంది, వరండాస్లో వస్తుంది, ముందర ఇంటి ముందర అలంకరించుకోవడానికి బాగా వస్తుంది. డాబా పైన రూఫ్ గార్డెన్ కింద పనికొస్తుంది. ఈ పర్గోలాస్ అవన్నీ వేస్తారు కదా వాటికి, అలాంటి ఏదైనా సపోర్ట్ స్ట్రక్చర్ మొత్తం కవర్ చేసి కంప్లీట్గా పూలతో నిండిపోయి ఉండేలాగా ఇది బాగా పనికొస్తుంది. నర్సరీలో దొరికే అన్ని మొక్కలు కూడా పాట్స్లో ఉంటాయి. సో పాట్లో అది సెటిల్ అయిన తర్వాత అది అక్కడ కొన్ని రోజులు అది సర్వైవ్ అయిన తర్వాతనే మనం కొనుక్కుంటున్నాం.
ఓకే,
సో కాబట్టి దాన్ని రూట్ డిస్టర్బ్ ఎక్కువ చేయకుండా అది మామూలుగా మనం అప్ సైడ్ డౌన్ అంటాము, పాట్ని తిరిగేసేసి ఆ ప్లాస్టిక్ వాళ్ళు ఏదైతే పాట్లో మనకి ఇస్తారో అది తీసేసి దాన్ని అలాగే రూట్స్ డిస్టర్బ్ అవ్వకుండా అలాగే పెద్ద తొట్టిలోకి మార్చేసుకుంటే అది చచ్చిపోదు.
అవును. ఓకే.
అది మనం పీకి నేలలోంచి బలవంతంగా పీకి అది మెయిన్ రూట్ కట్ అవడమో లేకపోతే యాన్సిలరీ రూట్స్ చుట్టూ ఉన్న చిన్న చిన్న వేర్లు కట్ అవడమో అలా అయినప్పుడు మాత్రం షాక్ తింటుంది మొక్క.
ఓకే.
కానీ ఇప్పుడు ఈ మోడర్న్ దీంట్లో నర్సరీ మెథడ్స్లో పెంచేవన్నీ కూడా కటింగ్స్లో పెడతారు వాళ్ళు, రూట్ కటింగో లేకపోతే సైడ్ గ్రాఫ్టింగో చేసి పెడతారు.
ఓకే.
సో అలాంటివన్నీ టెస్టెడ్ అన్నమాట.
ఓకే.
ఆల్రెడీ అది సెటిల్ అయిన మొక్క, కేర్ సరిగ్గా లేకపోతే ఎక్సెస్ వాటరింగ్ అయినా అవ్వచ్చు, తక్కువ వాటరింగ్ అయినా అవ్వచ్చు, అలాంటివి ఏమన్నా అయితేనే తప్ప చనిపోయే ఛాన్సెస్ చాలా తక్కువ పాట్లో.
ఓకే. సో మరి ఈ మాండవిల్లా మొక్కని నాటే విధానం ఒకసారి మాకు చూపిస్తారా?
తప్పకుండా. ఇలా మనం పెం మొక్కని పెంచుకోవడానికి ఫస్ట్ ఇలాంటి వెడల్పు మూతి ఉన్న పాట్ తీసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే తర్వాత మనం దీంట్లో ఫ్రేమ్ స్టాండ్ ఫిక్స్ చేస్తాం కాబట్టి దీనికి సపోర్ట్ ఫ్రేమ్, అందుకని కొంచెం వైడ్ మౌత్ ఉన్న పాట్ తీసుకుని దాంట్లోపల ఇలా మధ్యలో సెంటర్ అయితే చుట్టూత స్టాండ్ వస్తుంది.
తీసుకోవాలి. ఓకే.
సో మొక్క ఎప్పుడు సెంటర్లో ఉండాలి, సపోర్ట్ కోసం బాగా ఉంటుందన్నమాట.
ఓకే. ఓకే.
తీసుకుని దాని మధ్యలో గుంట తీసుకుని మామూలుగా మనం వేరే మొక్కలు ఎలా అయితే పెడతామో అలా ఇందులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మట్టి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎరువు వేసేసుకొని మామూలుగా మనం జనరల్గా పెట్టే మొక్క విధానంలోనే పెట్టాలి.
ఎరువు. ఓకే. పెట్టేస్తాం.
పెట్టి కప్పేసిన తర్వాత రూట్స్ అంతా స్టాండ్ దీనికి ఇది మొక్క మధ్యలో ఉండేలాగా ఉండి స్టాండ్ దీనికి చుట్టూత అల్లుకుపోయేలాగా ఇలాంటిది ఒక సపోర్ట్ స్టాండ్ అమర్చుకుంటే ఇది పోర్టబుల్ అన్నమాట. మీరు ఎక్కడ కావాలంటే ఈ మొక్కను అక్కడ పెంచుకోవచ్చు అన్నమాట.
ఓకే. ఓకే.
ఇది నేలలో డాబా సపోర్టు అలా కాకుండా మీరు మీ బాల్కనీలో, మీ మేడ మధ్యలో, మీ ఇంటి ముందర, అపార్ట్మెంట్స్లో ఎక్కడ కావాలంటే అక్కడ మీరు ఈ మొక్కను పెంచుకోవచ్చు.
ఓకే. ఓకే. జస్ట్ ఒకసారి మనం ఈ తీగని ఇలా చుట్టేస్తే ఆటోమేటిక్గా అదే పెరిగిపోతుంది.
దానికి వచ్చే చిన్న చిన్న కొత్త తీగల్ని మధ్య మధ్యలో బయటకు వెళ్ళిపోకుండా దీంట్లోకి అల్లుకునేలాగా ట్రైన్ చేసుకోవాలి. ఇలా ఇలా వచ్చే కొత్త తీగలకి దాని చుట్టూ అది పెరుగుతూ ఉంది.
అలా అన్నమాట. ఓకే.
మీరు కా ఈ కొన్ని రోజులు ఇక్కడ పెట్టుకున్నారు, తర్వాత వద్దు ఈ ప్లేస్ వద్దు నేను ఇంకా బాల్కనీలో పెట్టుకుంటాను అనుకుంటే దీన్ని షిఫ్ట్ చేయడం కూడా ఈజీ, ఎందుకంటే దీనికి ఇంకా వేరే సపోర్ట్ ఏం లేదు.
అవును.
సో దీనికే పాకుతుంది కాబట్టి మీరు ఓ ముగ్గురు సహాయంతో దీన్ని తీసి మళ్ళీ ఎక్కడ ఏ ప్లేస్లో షిఫ్ట్ చేసుకోవాలన్నా మీరు అట్లా చేసుకోవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు మనం ఈ స్టాండ్ కాకుండా నార్మల్గా మనం గోడల పైన అలా కూడా స్ప్రెడ్ చేసేసుకోవచ్చా?
అట్లా కూడా ఇది అవుట్డోర్ అది వాల్స్కి ల్యాండ్స్కేపింగ్ వాల్స్ అంటారు, బయట పార్టీషన్ వాల్స్, అట్లా దేనికైనా పాకుతుంది.
వాల్స్కి
కాకపోతే అది పాత పద్ధతి.
పద్ధతి ఇది కొంచెం.
ఇలా పెంచుకుంటే అందరికీ కన్వీనియంట్గా ఎక్కడైనా పెంచుకోవడానికి కన్వీనియంట్.
అండ్ ఇది ఇంకా ఇలా ఉంటే షిఫ్టింగ్ ఈజీ, ఎక్కడ కావాలంటే మనం అక్కడ షిఫ్ట్ చేసేసుకోవచ్చు.
మధ్యలో దాని కింద ఒక ట్రే కనుక పెడితే ఆ నీళ్లు కూడా అందులోనే కలెక్ట్ అయిపోయి బురదగా కాకుండా మట్టిగా కాకుండా నీట్గా ఉంటుంది.
ఓకే. అంటే ఇందులో మనం నీళ్ళు ఎలా పోయాలి?
మరీ బురదగా కాకుండా డ్రై అయిపోకుండా ఎప్పుడు మాయిశ్చర్ మాయిశ్చర్ మెయింటైన్ అయ్యేటట్టుగా ఉంటే చాలు, అంతే.
సరిపోతుంది. ఓకే.
ఇలా అల్లుకుపోయే మొక్కకి ఒక సపోర్ట్ అవసరం. సో మీ ఏరియాని బట్టి, మీకున్న గార్డెన్ స్థలాన్ని బట్టి మీరు పెద్దది లేకపోతే ఇలా చిన్న సపోర్ట్, చిన్న ఉన్న చిన్నగా ఉండే స్టాండ్ ఇలాంటివి ఎంచుకోవాలి. ఇది మన ఓన్గా కూడా క్రియేట్ చేసుకోవచ్చు. లేదు మీరు ఇలా కాకుండా ఒకవైపు ఇలాంటి స్టాండ్, ఒకవైపు ఇంకొక స్టాండ్ పెట్టి ఇటు నుంచి ఇటు పాకేసుకొని మన ఫ్రంట్ ముందర డోర్స్కి ఆర్చ్ లాగా, లేకపోతే ఒక welcome gate లాగా అట్లా కూడా చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. అంటే మళ్ళీ నార్మల్గా ఆకులు ఎండిపోతాయి కదా, దాన్ని తీసేయడం అలా ఏమైనా ఉంటుందా వీటికి?
పువ్వులు కూడా ఎండిపోయినవి మనం ఎంత నీట్గా మెయింటైన్ చేసుకుంటే అంత అందంగా కనిపిస్తుంది, ఏదైనా మొక్కే కాదు ఏదైనా.
తీసేసేసి
సో అలా దీన్ని కూడా మనం ఒక పెట్ని ఎట్లా అందరూ గ్రూమ్ చేస్తారో అట్లా దీన్ని కూడా ఎంత గ్రూమ్ చేస్తే అది అంత అందంగా కనిపిస్తుంది. ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఎరువు యాడ్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే కొంచెం మనం నీళ్ళు ఎక్కువ ఎక్సెస్ పోసినవి కొంచెం కొంచెం చిన్న డ్రైన్ హోల్లోంచి వెళ్ళిపోతూ ఉంటాయి.
వెళ్ళిపోతుంది. దీని కింద హోల్ అవసరం అండి?
దాంతోపాటు ఉండాలి, తప్పకుండా ఉండాలి.
ఓకే.
ఎనీ దీనికి ప్లాంట్కి, లైవ్ ప్లాంట్కి అవసరం.
ఓకే.
సో దాంట్లోంచి ఎక్సెస్ వాటర్ వెళ్ళిపోతున్నప్పుడు న్యూట్రియంట్స్ కూడా వెళ్ళిపోతాయి.
ఓకే.
సో మనం మళ్ళీ దాన్ని రీప్లేస్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే ఇది పాట్ కాబట్టి.
అవును.
నేలలో అయితే అంత తొందరగా డ్రైన్ అవ్వదు, ఎందుకంటే ఎక్సెస్ వాటర్ సింక్ అయిపోయి అక్కడే ఉండిపోతుంది. కానీ ఇది అలా కాదు, ఇది బయటికి వెళ్ళిపోతుంది, మళ్ళీ రీప్లేస్ అవ్వదు. రీప్లేస్ అవ్వాలి అంటే మనం పైనుంచి వేయాలి.
ఓకే. అంటే ఎవ్రీ సిక్స్ మంత్స్కి మనం
సో అందుకనే ఎవ్రీ సిక్స్ మంత్స్ ఎన్పీకే కానీ లేకపోతే ఆర్గానిక్ మెన్యూర్ కానీ పైన నుంచి టాపింగ్ వేసుకుంటూ ఉండాలి.
సరిపోతుంది అదే. ఓకే, బాగుంది, ఇంట్రెస్టింగ్గా ఉంది మాన్వెలా. ఇలా మంచి వైటే చాలా చక్కగా అనిపిస్తుంది అండ్ రెడ్ కూడా బాగుంది, పెట్టుకోవచ్చు.
కాంబినేషన్లో కూడా పెట్టుకోవచ్చు.
రెడ్ అండ్ వైట్,
ఒకటే స్టాండ్లో రెడ్, ఇటు నుంచి రెడ్ ఇటు నుంచి వైట్ మనం ట్రైన్ చేసి కూడా దాన్ని పెట్టుకోవచ్చు.
ఇటు నుంచి వైట్ బాగుందండి. Thanks a lot Madhavi గారు.
Thank you అండి.